ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రవి, ఏకాదశంలో కుజుడు, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. క్రమంగా ఆర్థిక అభివృద్ధి మేలు చేస్తుంది. చెడు భావాలు మనసుకు కలగనీయకుండా ఏకాగ్రతతో ఎంత చైతన్యంగా ఆలోచిస్తే అంత సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మంచి అవకాశాలు లభిస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలచుకోవాలి. తగిన విధంగా కార్యాచరణ రూపొందించి పనిచేయాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో పైకి ఎదగాలి. తగిన గుర్తింపు లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా మీ కృషిని కొనసాగించండి. వ్యాపారంలో సమస్యలు గోచరిస్తున్నాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందని గమనించండి. తెలివిగా ఆలోచిస్తే సమస్యల నుండి బయటపడతారు. వారం మధ్యలోనే మేలు జరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం కనపడుతోంది. అదృష్టవంతులవుతారు. లక్ష్య సాధనలో ముందుకు నడిస్తే మంచి భవిష్యత్తు లభిస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు కనకధారా స్తోత్రం చదువుకోవటం ఉత్తమం.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
గ్రహయోగం విశేషంగా ఉంది. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.